Bigg Boss 6 contestant Vasanthi Krishnan social మీడియాలో ఎంతో యాక్టివ్గా ఉంటుంది. బిగ్ బాస్ ద్వారా మంచి క్రేజ్ని సంపాదించుకున్న వాసంతి తెలుగు సీరియల్స్లో అందరినీ అలరిస్తోంది. అయితే రీసెంట్గానే వాసంతి కృష్ణన్ ఎంగేజ్మెంట్ అయిన సంగతి తెలిసిందే. పవన్ కళ్యాణ్ అనే వ్యక్తిని ప్రేమించి పెళ్లి చేసుకోబోతోంది వాసంతి. అయితే త్వరలో పెళ్లి పీటలెక్కబోతున్న ఈ జంటకు హైదరాబాద్లో వాళ్ళ ఫ్యామిలీ
హల్దీ ఈవెంట్ని నిర్వహించారు.
ఆ ఫంక్షన్కి సంబంధించిన కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ మనం ఈ వీడియోలో చూసేద్దాం. ఈ ఫొటోస్ చూసిన వాళ్ళంతా ఈ జంటకు బెస్ట్ విషెస్ తెలియజేస్తూ కామెంట్స్ పెడుతున్నారు.
I'm changing who I am. I'm making a new plan, rearranging my life, and I won't look back ever again. Yeah. You ain't see me activated. You better hope that you never see me agitated.